అందరికీ ఇష్టమైన రుచికరమైన పాయసం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. చిటికలో తయారు చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా సేమియాని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము వేరే గిన్నె తీసుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యంని ఇందులో పోసుకుందాము. ఇలా సగ్గుబియ్యము పోసుకొని ఈ కొంచెం సగం ఉడికిన తర్వాత పాలు పోసుకుందాము. ఈ సగ్గుబియ్యం అనేవి ఇలా ఉడకాలి. ఇంకొక టూ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు మనం మిగతా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పాలు పోసుకుందాము ఒక గ్లాస్ పైన. ఎప్పుడూ కూడా సగ్గుబియ్యం మనం ముందుగా నానబెట్టుకుంటే అవి తొందరగా నాని ఆ నానిన మీద ఉడకడం వల్ల బాగా మంచిగా ఉడుకుతుంది. చూసారా ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని ఇందులో వేద్దాము. ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇవి చక్కగా విడివిడిగా ఉంటాయి, ముద్దగా అయిపోవు. వీటిని కూడా బాగా ఉడికించుకొని ఇలా చక్కగా ఉడికించుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ వీటిని చక్కగా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పంచదార వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను నేను పొయ్యి. ఇది కూడా కొంచెం బాగా ఉడికాక ఒక రెండు నిమిషాలు ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఇలాచీని వేద్దాము. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాం. పాయసం రెడీ.